నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome, super Kota. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగుంటారు. నేను ఇంకా evergreen.
Always super.
Very good, very good.
బాబు, ఈ మధ్య కాలంలో బాగా డివోర్స్ ఎక్కువైపోతున్నాయి భార్య భర్తలకి. ఈరోజు పెళ్లి చేసుకుంటున్నారు, ఒక త్రీ ఫోర్ మంత్స్లోనే డివోర్స్కి వెళ్ళిపోతున్నారు, సరిగ్గా అర్థం చేసుకోకుండానే. ప్రాబ్లమ్స్ ఏదన్నా కావచ్చు. మన దగ్గర బెస్ట్ మ్యారేజ్ ఉంది, కాకపోతే ఆ ఉంది మనకి రేపు అక్టోబర్లో జరుగుతుంది కూడా, జరుగుతుంది,
మరు మాంగళ్య ధారణ అంటారు దాన్ని. అక్టోబర్ ఫస్ట్ టెన్ నైన్టీన్లో జరుగుతాయి. చాలామంది అడుగుతున్నారు దాని ప్రాసెస్, కానీ అదంతా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. దాదాపుగా రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు అవుతుంది.
అవుతుంది
అందులో భార్య ఒప్పుకోవాలి, భర్త ఒప్పుకోవాలి, అది నచ్చాలి. ఎందుకంటే ఈ మ్యారేజ్లు ఎందుకు విడిపోతుందంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒక్క ప్రాబ్లం ఏం కాదు. ఎందుకంటే ఒక చిన్న ప్రాబ్లం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఫస్ట్ డైలాగ్ చెప్పాలి వాళ్ళకి. ఏం డైలాగ్ అంటే మార్నింగే డార్లింగ్ అంటారు. మార్నింగే చెప్పండి, మార్నింగ్ డార్లింగ్ అంటారు, ఈవినింగ్ డైవర్స్ అంటారు.
డార్లింగ్ డార్లింగ్ మార్నింగ్ డార్లింగ్ అంటారు. అమ్మో
ఇట్లుంది ఈ ట్రెండ్, అంత ఫాస్ట్గా ఉంది.
అంత ఫాస్ట్.
సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళ మ్యారేజ్ డేట్ చాలా కీలకం. ఏం మ్యారేజ్ అంటే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో పెళ్లి చేసుకున్నా, ఏడు పదహారు ఇరవై ఐదులో పెళ్లి చేసుకున్నా, ఏడు పదహారు ఇరవై ఐదు, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు, ఏడు పదహారు ఇరవై ఐదు, నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి, ఐదు పద్నాలుగు ఇరవై మూడు.
ఓకే.
ఇవి మోస్ట్ డేంజర్ మ్యారేజ్ డేట్స్.
ఓకే.
మళ్ళీ మొత్తం కూడా ఎనిమిది వచ్చినా, మొత్తం కూడిన ఏడు వచ్చినా, మొత్తం కూడిన నాలుగు వచ్చినా, మొత్తం కూడిన ఐదు వచ్చినా, ఇవి కూడా అంత మంచివి కావు.
ఓకే.
సో వీటి కోసం ముందే మీరు అసలు ఏమొచ్చింది మీ మ్యారేజ్ డేట్ అనేది ఒకసారి చెక్ చేసుకుంటే చాలా మంచిది.
ఓకే.
అయితే నా దగ్గరికి వచ్చే వాళ్ళు నేను గమనిస్తా కస్టమర్స్. ఈరోజు ఒక ఆయన వచ్చాడు, దాదాపుగా సంవత్సరానికి ఒక పది నుంచి ముప్పై కోట్లు సంపాదిస్తాడు. ఆయన శాలరీసే నెలకి ఆయన ఇచ్చే జీతాలు ఏమంటే కూడా అరవై వేలు లక్ష రూపాయలు ఇస్తాం కావచ్చు నెలకి, కానీ ఆయన నెలకి ముప్పై లక్షల జీతాలు ఇస్తాడంట. ఈరోజు వచ్చాడు ఆయన, వచ్చి నన్ను కలిశాడు అనమాట. అంటే అట్లాంటి విఐపీలు నా దగ్గరికి వస్తారు, కోటీశ్వర్లు. చాలా పేదవాళ్ళు కూడా వస్తారు నా దగ్గరికి. పేదవాళ్ళు వచ్చి కూడా వాళ్ళు ఏమంటారు, మిమ్మల్ని కలవడానికి మూడు సంవత్సరాలు పట్టింది సార్ అంటే, ఎందుకంటే ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు పోగేసుకొని పోగేసుకొని ఈ ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది అయిపోయాడు కదా, అందుకోసం అలా వస్తారు.
మీరేమో హైపేడ్ మరి పోగేసుకొని పోగేసుకొని వస్తున్నారు.
వస్తారు, ఇద్దరు వస్తారు.
మీరేమైనా పేదవాళ్ళు తగ్గిస్తారంటే తగ్గించరు అస్సలు.
వీళ్ళ తగ్గేదే లేదు కదా.
హైపేడ్.
అందుకని సబ్జెక్టు వీడియోలు కూడా పెడుతున్నాను యూట్యూబ్లో. నా దగ్గర రానవసరం లేదయ్యా, మీకు డబ్బులు ఉంటేనే రండి, నేను గ్యారంటీ వారంటీ కాదు, సబ్జెక్ట్ గ్యారంటీ.
అవును.
సో అలా అందుకోసం నేను ఏంటంటే నేను ఏం చెప్తున్నానంటే, మీకు స్తోమత ఉంది కలవండి, లేదు మీ దగ్గర డబ్బులు లేవు సూర్యుని మొక్కండి చక్కగా. నేను ఎలాంటి రెమెడీ చెప్తున్నా అంటే కనీసం రూపాయి కూడా ఖర్చు ఉండదు మీకు, అట్లాంటి రెమెడీ చెప్తున్నాను. అది నమ్మాలి, నమ్మి తీరాలి, ఇది గ్యారంటీ.
నేను నమ్మాను, మా శిష్యులు నమ్మారు, మా ఫ్రెండ్స్ నమ్మారు, మా తోబుట్టులు, మా బంధువులు అందరూ నమ్మారు. నమ్మిన వాళ్ళకి బాగా రిజల్ట్స్ వచ్చాయి, నమ్మని వాళ్ళకి రాలే. సో ఇప్పుడు నేను చెప్పేది కూడా కుటుంబ సుఖం, కుటుంబంలో భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం అనేది అసలు మంచిగా ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి, లగ్జరీగా ఉండాలి, అన్నీ ఉండాలి అని అనుకుంటారుగా.
అనుకుంటారు, అందరూ అనుకుంటారు.
మరి ఎన్నో పూజలు చేస్తారు, ఈ శ్రావణ మాసంలో అయితే వరలక్ష్మి వ్రతాలు ఎన్నో చేస్తుంటారు. ఎన్ని చేసినా మీకు రాలేదు అని అంటే ఎంత సింపుల్, అవి చేయాలి, చేసేది చేయాలి. మీరు మీరు ఏ కర్మ, ఏ డాక్టరో యాక్టరో, మీ వృత్తి, మీ పనులు అన్నీ చేయాలి. అవి చేయకుండా ఊరికే ఇది నంబర్ రాసుకుంటే కుదరదు.
ఓకే.
అందుకోసమే మీ యొక్క ఎడమ చేతు బొటనవేలు కింద ఈ పదిహేను నంబర్ రాసుకొని చాలాసార్లు వీడియోలు చేశాను నేను.
అవును,
చాలామంది ఫాలో అయ్యారు. ఇక్కడే ఎందుకు రాయాలి, ఇక్కడ రాసుకుంటా ఇక్కడ రాసుకుంటా, అరే అరే ఆగునైనా, ఇది ఇది ఫ్యామిలీ, ఇది శుక్రస్థానం. ఈ శుక్రుడు బాగుంటే అందమైన భార్య, అందమైన భర్త. అంటే అందం అంటే మళ్ళీ వై అలా కాదు, అందం అంటే మీరు మొహంలో చూసే అందం కాదు, అందం అంటే రకరకాలు చూస్తాం. అందం అంటే రిచ్, అందం అంటే నాలెడ్జ్, అది మొత్తం హ్యాపీ ఫ్యామిలీ. ఈ పదిహేను నెంబర్ రాసుకోవడం వల్ల చాలా అద్భుతం జరుగుతుంది. గ్రీన్ కలర్తో రాసుకోవాలి. గ్రీన్ కలర్ అంటే అందరినీ ఈ పెద్దది చూపించారు కదా, దీంతో రాసుకుంటున్నారు, పెద్దగా రాసుకుంటున్నారు చేతి మీద. అలా కాదు, ఇది మీకు బోర్డు మీద కనిపించడానికి పదిహేను నెంబర్ ఇలా రాసా. వీటి కోసం సీడీ మార్కర్స్ అని ఉంటాయి, సీడీ మార్కర్స్ చేతి మీద రాసుకోవడానికి.
చేతి మీద రాసుకోవడానికి.
ఇంకా చాలామంది ఏం చేస్తున్నారంటే ఏం రాసుకోవడం, టాటో వేయించుకుంటున్నారు.
ఓ
తప్పు, టాటో వేయించుకోకండి, తప్పు తప్పు, టాటో వద్దు.
తప్ప.
మన బాబు గోగినేని బ్లాక్ కలర్తో రాసుకున్నాడు, పనిచేయదు అది. నాది వైరల్ చేయడానికి బాబు గోగినేని పదిహేను నెంబర్ రాసుకున్నాడు, పనిచేయదు. నేను గ్రీన్ కలర్ అని చెప్పాను కదా, ఎలా పనిచేస్తుంది? పనిచేయదు నాన్న. పదిహేను నెంబర్ రాసుకోగానే గ్రీన్ కలర్తో. ఏం లేదండి భార్య,
సగం ఫాలో అవుతూ సగం వదిలేస్తున్నా.
నేను చెప్పేదేమో గ్రీన్ కలర్, దానికి మళ్ళీ తులసి చంద్ యూట్యూబరు, మంచి మామూలు మంచి యూట్యూబర్ కాదు, మామూలు యూట్యూబర్ కాదు, బాగా బాగా మంచిది ఆమె. జాతిరత్నాలట, మేము జాతిరత్నాలట. మరి మీరే రత్నాలు? పదిహేను నెంబర్ రాసుకుని అయ్యాను కదమ్మా, నా బ్యాక్గ్రౌండ్ తెలుసుకో, తెలుసుకోకుండా వాటిగా ట్రోల్ చేయకు. పదిహేను నెంబర్ నేను రాసుకున్నాను కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నా, నువ్వు బ్లాక్ కలర్తో రాసుకుంటే ఎలా? సో అందుకోసమే ఏ కలర్తో చెప్పాడు గురువు గారు. దీనికైనా నాకేమైనా ఫీజు కట్టారు దీనికి? ఆలోచించండి.
లేదు.
లక్షలు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు కట్టారు ఏమన్నా? యూట్యూబ్లో ఫ్రీగా వస్తుంది రాసుకోమన్నాను, రాసుకున్నారు, కలిసి వచ్చింది వావ్ అంటారు, కలిసి రాలేదు ఏ అని తిడతావు నన్ను, అంతేగా. కలిసి వస్తే మంచిదేగా, అందరికీ కలిసి రావదు. నేను చెప్తున్నాను కదా, మీరు గురుభక్తితో విశ్వం యొక్క అనుగ్రహంతో నిజంగా జరుగుతున్న కాన్ఫిడెంట్ లెవెల్ హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. ఆ చెప్పాలే అండి, సైంటిస్ట్ వచ్చాడు ఇట్లా అంటాడు కదా, గురుగారు గురుగారు నేను నేను ఎక్కువ రాసుకుంటా, కోటి ఇరవై లక్షలు రాసుకుంటా, ఎందుకంటే ఇండియా ట్యాక్స్ కదా అని అనే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఈ వీడియో మీద కదా మళ్ళీ ట్రోల్ చేస్తారు, గురుగారు గురుగారు నేను నేను రా పదిహేను నెంబర్ రాసుకుంటాను, ఇన్ని రాసుకుంటాడు మొత్తం. ఒకటి రాసుకుంటే నేను అన్ని రాసుకుంటాడు, వాళ్ళని రాసుకో, నేను ఎక్కడ రాసుకున్నా అక్కడ రాసుకో. సో అందుకని పదిహేను నెంబరు ఇక్కడ రాసుకో, అర్థమైందా? కొందరు ఈడు రాసుకుంటారు, కొందరు రాసుకుంటారు, వాళ్ళని రాసుకుంటున్నారు. ఇదేంది, ఇక్కడే రాసుకోవాలి పదిహేను నెంబర్, ఎందుకు శుక్రస్థానం, ఎందుకు
అంటే నెంబర్ పవర్ కదా, ఎక్కువ రాసుకుంటే ఎక్కువ పవర్ వస్తుందేమో అని.
అద్దద్దు, పవర్ కాదు కదా, మైనస్ అయిపోద్ది మళ్ళీ.
ఓకే.
ఎక్కడ రాయన్నో అక్కడ రాయండి, రాయకపోతే ఇబ్బంది అవుతుంది మరి. సో ఒకటి ఐదు కదా, ఒకటంటే సూర్యుడు, ఐదు అంటే బుధుడు, ఒకటంటే సూర్యుడు అంటే కింగ్ కదా, అంటే రాజు, ఐదు అంటే ఎవరు తెలుసా?
కింగ్
బుధుడు, విష్ణువు. ఈయనని యువరాజు అంటారు. ఇద్దరు రాజులే. ఈ రెండు కలిస్తే ఆరు అవుతుంది, అంటే ఒకటి ప్లస్ ఐదు ఏమవుతుంది? ఆరు. ఆరు నంబర్ అంటే శుక్రాచార్యుడు, అంటే పిల్లలు పుట్టాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, ఐశ్వర్యంగా ఉండాలన్నా, ఇప్పుడు నేను వాడుతున్న గోల్డ్ వాచ్ ఇవన్నీ గోల్డ్ ఇవన్నీ రావాలంటే లగ్జరీకి కారకుడు శుక్రుడు. మీరు ఒక ఒక ఫ్యామిలీ చూడగానే అబ్బా వాళ్ళు ఎంత సుఖపడుతున్నారా, మళ్ళీ ఫ్రెండ్స్లలో అంటారు మగవాళ్ళు, అబ్బా మామ బాగా సుఖపడుతున్నాడా, అది వాళ్ళకి ఈ శుక్రస్థానం బాగుంటుంది, పింకిష్ కలర్లో ఉంటుంది.
ఓకే.
చాలామంది నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇది వాడిపోయినట్టు, లోపలికి పోయినప్పుడు రకరకాలుగా కొట్టేసినట్టు ఏదేదో ఉంటుంది. అది చూడగానే అమ్మాయి చూస్తాను, అబ్బాయి ఇది చూస్తాను, మొహం చూస్తాను, వాళ్ళకి తెలిసిపోద్ది ఆల్రెడీ. వాళ్ళు చెప్తారు అది కూడా, మాకేం నా జీవితంలో ఏం సుఖం లేదు, మా భర్తతో మా భార్యతో ఏమీ లేదు, ఏముంది ఇక్కడ ఏం లేదుగా, సో మరి ఏం చేయమంటారండి? రాసుకోండి, రాసుకుంటే అయిపోద్దా అంటారు. మళ్ళీ మనకు ఇంత ఫీజు కట్టి మరి రాసుకుంటే అయిపోద్దా అంటే, నేను రాసుకున్నా నాకు ఇలా లేనప్పుడు వచ్చింది, మీరు రాసుకోండి, సైడ్ ఎఫెక్ట్ ఏం లేదుగా, సైడ్ బెనిఫిట్ తప్ప.
వచ్చింది.
సైడ్ ఎఫెక్ట్ లేదు, సైడ్ బెనిఫిట్ వస్తే కింద కామెంట్ thank you Guruji అనండి, రాలేదనుకోండి వదిలేసేయండి, దాన్ని ఏముంది.
బెనిఫిట్ ఉంది.
నమ్మితే యోగం అండి, ఏదైనా నమ్మాలి, నమ్మి తీరాలి.
ఓకే.
సో అందుకోసం పదిహేను నెంబర్ రాయండి, అద్భుతాలు అద్భుతాలు జరిగిపోతాయి మీ ఇంట్లో. ఇంకా రోజు హ్యాపీయే, ఇంకా నేను చెప్పలేను, మీరే ఫిలప్ చేసుకోండి. సో నిత్య కళ్యాణం పచ్చతోరణం ఉంటుంది, రోజు హ్యాపీ, రోజు గోవా, రోజు ఏంది కొడైకెనాల్, హనీమూన్ అన్నీ ఉంటాయి ఇంకా మీకు లైఫ్లో.
ఓకే.
ఓకేనా, హ్యాపీగా ఉంటారు. ఇంకా అది వాళ్ళ gift.
Okay.
New marriage couple ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా గిఫ్ట్. రోజు న్యూ మ్యారేజ్ కపుల్ అనుకుంటే రాసుకో ఇక. ఓకేనా, రైట్, హ్యాపీ.
ఓకే బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరూ గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రతి నెల ఒకటో తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు.
అవును.
ఇంకా సో ఆ అక్టోబర్లో మనకు ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా? తర్వాత మనకు numerology తర్వాత పామిస్ట్రీ, పామిస్ట్రీ వేదిక్ పామిస్ట్రీ మనకు పదవ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనకు money power master classes. తర్వాత అక్టోబర్ ఆరో తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు Vedic vastu three sixty degrees మూడు వందల అరవై డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
Okay.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
Okay.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ classes ఇవి జరుగుతాయి.
Astrology,
ఆల్రెడీ ఇక money power master class ఉంది, అడ్వాన్స్ వేదిక్ numerology అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
yoga classes.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. H R C health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను నాలుగు సంవత్సరాలు.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నాను.
చేసుకుంటున్నాను.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.